iBomma రవి తన వెబ్సైట్ ని ఎలా స్టార్ట్ చేశాడు అండ్ అతన్ని ఎలా పట్టుకున్నారో తెలుసా? నెంబర్ వన్, రవి ఊరు విశాఖపట్నం. టూ థౌసండ్ సిక్స్టీన్ లో రవి ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని వెబ్ డిజైనర్ గా పనిచేసేవాడు. కానీ ఇతనికి శాలరీ తక్కువగా ఉండి రోజువారీ ఖర్చులకు కూడా ఇబ్బంది పడేవారు. దీంతో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలయ్యేవి. నెంబర్ టూ, ఇలా జరగడం వల్ల తనకున్న వెబ్ డిజైనింగ్ స్కిల్ తో ఎలా ఆన్ చేయాలి అని ఆలోచించాడు. ఆ టైంలో పైరసీలో మూవీస్ చూడడానికి తమిళ్ రాకర్స్, మూవీ రూల్స్ లాంటి వెబ్సైట్స్ ని యూజ్ చేసేవారు. దీంతో ఇతడు ఆ వెబ్సైట్స్ కి మనీ ఎలా వస్తాయని తెలుసుకున్నాడు. నెంబర్ త్రీ, తర్వాత టూ థౌసండ్ నైన్టీన్ వేరే వెబ్సైట్స్ లో కనిపించే ఎటువంటి ఇష్యూస్ లాంటివి లేకుండా క్లీన్ గా iBomma వెబ్సైట్ ని డిజైన్ చేశాడు. డైరెక్ట్ బ్రౌజర్ లోనే మూవీ చూసేయచ్చు. And betting apps, loan apps ని ప్రమోట్ చేసి మనీ ఆన్ చేశాడు. ఆ మనీ తీసుకెళ్లి వైఫ్ కి చూపిస్తే ఆ పాటికి ఆమె ఇతను వద్దు అని ఫిక్స్ అయింది. So two thousand twenty one లో ఇద్దరు డైవర్స్ తీసుకున్నారు. నెంబర్ ఫోర్, ఇండియాలో ఉంటే పోలీసులు పట్టుకుంటారని నెదర్లాండ్స్ కి వెళ్లి కొత్త సర్వర్స్ ని కొనుక్కొని టీమ్ మెంబర్స్ ని పెట్టుకొని మూవీస్ అప్లోడ్ చేస్తూ ప్రమోషన్స్ చేస్తూ బాగా ఆన్ చేసేవాడు. Number five, Saint Kitts and Nevis అనే ఐలాండ్ లో సిటిజన్షిప్ తీసుకొని మళ్ళా ఇండియాలో ఉన్న తన ప్రాపర్టీస్ ని అమ్మేద్దామని వస్తే కూకట్పల్లిలో పోలీసులు అతన్ని పట్టుకున్నారు.